ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఈ తెలుగు నేలకు పరిచయమై అర్ధ శతాబ్ద కాలం దాటింది. మానవ జీవనం, ఆరోగ్యంగా ఉన్న మానవ జీవనం ఈ కాలంలో ఒక డెబ్బై ఏళ్ళు అనుకుంటే, అత్యంత ఆరోగ్యంగా ఉన్న మానవ జీవనం ఒక యాభై నుంచి అరవై ఏళ్ల కాలం. ఒక విద్యార్థి సంస్థ నాకు తెలిసినంత వరకు ఫ్రెంచ్ విద్యార్థుల విప్లవ విద్యార్థుల పోరాటం మొదలుకొని ఇప్పటి వరకు ప్రపంచ విప్లవ విద్యార్థి పోరాటాల్లో విప్లవ భావజాలాన్ని సామాజిక మార్పు కోసం సమాజాన్ని తిరిగి రాయాలని, ఒక నూతన సమాజాన్ని కలలుగనాలని ధ్యేయంగా నిర్మించుకున్నటువంటి సమాజాన్ని నిర్మించుకున్నటువంటి ఒక సంస్థ యాభై ఏళ్లుగా తెలుగు సమాజాన్ని నడిపిస్తూనే ఉన్నది. ఇది ఒక అమోఘమైనటువంటి, అపూర్వమైనటువంటి, అపురూపమైనటువంటి సందర్భం. పీడిఎస్సికి ఉన్నటువంటి ఈ మహోజ్జమైన చరిత్ర బహుశా భారతదేశ విప్లవోద్యమంలో అనేక రాజకీయ పార్టీలకు ఉన్న ఉన్నటువంటి చరిత్ర కంటే కూడా ఎక్కువైన చరిత్ర పీడిఎస్సికి ఉన్నది. పీడిఎస్ ఒక విద్యార్థి సంఘం మాత్రమే కాదు, ఒక విప్లవ విద్యార్థి సంఘం మాత్రమే కాదు. జార్జిరెడ్డి తన ఉన్నతమైనటువంటి చదువులను వదులుకొని, ఉన్నతమైన లక్ష్యాన్ని వదులుకొని, సుఖపూరితంగా ఉండే జీవనాన్ని కాదనుకొని ఈ సంస్థ ఆశయాల కోసం తన ప్రాణాన్ని కత్తిపోట్లకు బలిచ్చినటువంటి జార్జిరెడ్డి జార్జిరెడ్డి మరణం పీడిఎస్యు సంస్థకు ఒక నూతనమైనటువంటి త్యాగాన్ని, నూతనమైన చరిత్రను సృష్టించింది. ఎంతగా అంటే, మనం ఒక చెట్టు యొక్క పువ్వును చూసి అది ఏ చెట్టు పుష్పం అంటామో అదేవిధంగా ఇవాళ జార్జిరెడ్డి పీడిఎస్యు రెండు ఒక చెట్టు ఒక పుష్పం లాంటిది. ఈ పుష్పాలు పూస్తూనే ఉంటాయి. ఎమర్జెన్సీకి ముందు కాలంలో నాటిన విప్లవ పుష్పం తెలుగు సమాజాల్ని, ఆ మాటకొస్తే భారతదేశ వ్యాప్తంగా అనేక యూనివర్సిటీల్లో, అనేక రాష్ట్రాల్లో ఇవాళ విప్లవ విద్యార్థి సంస్థలు, ముఖ్యంగా జార్జిరెడ్డి స్ఫూర్తిగా వస్తున్న సంస్థలు అనేకం పనిచేస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో పీడిఎస్యు ఒక బలమైన సంస్థగా ముందుకొచ్చింది. ఎందుకు? విద్యార్థులుగా, వివిధ కళాశాలలో, యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థులుగా పీడిఎస్యు సంస్థకు ఎందుకంత ప్రత్యేకత ఉంది? పీడిఎస్యు సంస్థ యొక్క ఆవిర్భావాన్ని, చరిత్రని, త్యాగాల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఏంది సమాజానికి పీడిఎస్యు ఏం చేసింది? ఇది ఒక కేవలం ఒక విద్యార్థి సంఘం మాత్రం లేదు. అనేక ప్రజా సంఘాలకు, అనేక విప్లవ భావజాలాలకు, అనేక రకమైన శక్తులకు ఒక సంస్థ, మాతృ సంస్థ. అనేక ప్రజా సంఘాలు కేవలం క్లాస్ రూమ్లో ఉన్నటువంటి పాఠ్యాలకు, పరీక్షలకు, హాస్టల్ సమస్యలకు, మెస్ సమస్యలకు, ర్యాగింగ్ యూటీజింగ్లకు వ్యతిరేకంగా, విద్యార్థుల ఫీజుల పెంపుకు వ్యతిరేకంగా, విద్యార్థుల్లో విద్యార్థి సంస్థలలో వస్తున్నటువంటి నియమాలకు వ్యతిరేకంగా మాత్రమే పీడిఎస్ ఉద్భవించలేదు. పీడిఎస్ అశేషమైనటువంటి ప్రజానికం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల విముక్తి కోసం గ్రామాలకు తరలండి అనే ఒకే ఒక నూతనమైనటువంటి కార్యక్రమం బహుశా ప్రపంచ విద్యార్థి ఉద్యమ చరిత్రలో ఏ సంస్థ కూడా ఒక విద్యార్థి సంస్థ గ్రామాలకు తరలండి అనే కార్యక్రమం ఇచ్చి ఉండదు. చేగువేరా విప్లవ స్ఫూర్తిని చూస్తుంటాం, ఫ్రెంచి విద్యార్థుల తిరుగుబాటును చూస్తుంటాం, లాటిన్ అమెరికా దేశాల్లో వచ్చిన తిరుగుబాటు చూస్తుంటాం. ఆ తిరుగుబాట్ల తరహాలోనే ఈ దేశంలో వచ్చినటువంటి అత్యంత మహోన్నతమైనటువంటి విప్లవ విద్యార్థి నిర్మాణం కామ్రేడ్ జార్జి రెడ్డి ప్రారంభించాడు, జార్జి రెడ్డి స్ఫూర్తినిచ్చాడు. అందుకనే అనేక మంది మేధావులు, అనేక మంది ఉద్యమకారులు ఈ సంస్థతో మమేకమై ఉన్నారు. ఒక సంస్థ ఒక సంస్థ ఇంతకాలం బ్రతికుండటం, ఇంతకాలం మనుగల్లో ఉండటం ఒక ఆశ్చర్యకరమైన విషయం అయితే, అదే స్ఫూర్తితో జార్జి రెడ్డి పేరున్నప్పుడల్లా, విప్లవ విద్యార్థి ఉద్యమాల పేరున్నప్పుడల్లా, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమాల పేరున్నప్పుడల్లా అదే స్ఫూర్తి రావటం, తరాలకు అనుగుణంగా వివిధ తరాల వారీగా అదే స్ఫూర్తి రావటం మరొక ఉన్నతమైనటువంటి అంశం. ఇవాళ పీడిఎస్ స్థాపన జరిగి యాభై ఏళ్ళు అయిన తర్వాత, జార్జి రెడ్డి మరణం జరిగి యాభై ఏళ్ళు అయిన తర్వాత ఇవాళ ఇక్కడ సభకు వచ్చినటువంటి, మహాసభకు వచ్చినటువంటి విద్యార్థులు ఇవాళ మరొక్కసారి ఏ ఉద్దేశం కోసమైతే ఈ సంస్థ ఆనాడు స్థాపించబడింది, ఏ ఉద్దేశం కోసమైతే ఈ సంస్థలో వేల మంది, లక్షల మంది ఈ సంస్థలో సభ్యులుగా, క్రియాశీలక సభ్యులుగా, కార్యకర్తలుగా ఉన్నతమైన జీవనాన్ని వదులుకొని ఈ సంస్థ కోసం సర్వస్వం త్యాగం చేసి ప్రాణం అర్పించి ఈ సంస్థ నిలబెట్టారు. ఆ సంస్థ యొక్క ఆదర్శాలు, ఆ సంస్థ ఏర్పడినటువంటి ఉద్దేశాలు ఇవాళ మహాసభల సందర్భంగా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అయ్యాల ఏదైతే మత ఛాందసవాద భావజాలానికి వ్యతిరేకంగా, ఫీజుల పెంపుకు వ్యతిరేకంగా, అశాస్త్రీయ భావజాలానికి వ్యతిరేకంగా జార్జిరెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో నిలబడ్డాడో, ఇవాళ అదే మత ఛాందసవాద భావజాలం దేశాన్ని పరిపాలిస్తా ఉంది. దేశంలో తిరుగులేని శక్తిగా ఇవాళ ముందుకు వస్తుంది. అయ్యాల కేవలం సంస్కృత రంగాన్ని కబలించే ప్రయత్నం చేస్తే ఇవాళ ప్రజల యొక్క ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక విద్యారంగాన్ని అదే మత భావజాలం, మత ఛాందసవాద భావజాలం తన గుత్తాధిపత్యంలోకి, తన గుప్పెట్లోకి తీసుకొచ్చింది. ఈ యాభై ఏళ్ల కాలాన్ని ఎట్లర్థం చేసుకోవాలి? ఈ యాభై ఏళ్ల కాలంలో మొదటి తరం విప్లవ విద్యార్థి తరం, మొదటి తరం ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటాల తరం, తర్వాత తరం గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా అస్తిత్వ పోరాటాలు వచ్చిన తరం, గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా పోరాటాలు వచ్చిన తరం. ఇవాళ నేటి తరం సెల్ ఫోన్ ప్రపంచంలో, మొబైల్ ఫోన్ ప్రపంచంలో, డిజిటల్ ప్రపంచంలో కూడా జార్జిరెడ్డిని స్ఫూర్తిగా తీసుకుంటున్న ఈ కాలంలో ఏంది జార్జిరెడ్డి వదిలి వెళ్ళిన ప్రశ్నలు ఏమున్నాయి? ఆ ప్రశ్నలు పరిష్కారానికి నోచుకున్నాయా, నోచుకోలేదా అర్థం చేసుకోవాలి. జార్జిరెడ్డి ఎందుకోసం పీడిఎస్ని పెట్టాడు? విద్యార్థులుగా దేనికోసం మీరు ఆలోచించాలి? మనిషి జీవితాన్ని పది సెంటీమీటర్ల జీవితంగా తీసుకుంటే విద్యార్థి దశ వరకు నిజాయితీతో, నీతితో, నిబద్ధతతో నడిచేటటువంటి దశగా ప్రతి వ్యక్తి జీవితం ఉంటుంది. అందుకని విద్యార్థి జీవితంలో మనం నేర్చుకున్న ఆదర్శాలు, మనం నేర్చుకున్న విలువలు, మనం పొందినటువంటి అనుభవాలు, మనం నేర్చుకున్న విజ్ఞానం లేదా జ్ఞానం తర్వాత కాలంలో విజ్ఞానంగా మారి జీవితాన్ని నడిపిస్తుంది. కాబట్టి జార్జి కూడా అంతే. అయాల ప్రశ్నలు వదిలిపెట్టిపోయాడు. ఆ ప్రశ్నలు ఇవాళ ప్రశ్నలుగానే మిగిలిపోయినాయి. ఈ దేశంలో దోపిడీ ఉండొద్దని కళ్ళగన్నాడు. పేద గిరిజన ఆదివాసీ, దళిత గిరిజన ఆదివాసీ బడుగు బలహీన వర్గాలకు విద్య కావాలని ప్రయత్నం చేశాడు. మత ఛాందసవాదానికి వ్యతిరేకంగా పోరాడాడు. ఇవాళ అదే మత ఛాందసవాదం బుసగొడతా ఉంది. మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి, కేంద్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం తన యొక్క నిజ స్వరూపాన్ని బయటపెట్టుకుంది. ఈ దేశంలో నామమాత్రంగానైనా ఈ దేశంలో ప్రజలు బతుకుతున్నారంటే, దళితులు బతుకుతున్నారంటే, ఆదివాసులు బతుకుతున్నారంటే, హక్కుల కోసం నిలబడుతున్నారంటే, కలబడుతున్నారంటే ఈ దేశ రాజ్యాంగం ఎంతో కొంత విలువల్ని ఈ దేశంలో ఇచ్చింది. అట్లాంటి రాజ్యాంగాన్ని కూలదోసి, రాజ్యాంగాన్ని తీసేసి మనువాదాన్ని అమలు చేయటం కోసం కేంద్ర ప్రభుత్వం వేగంగా ముందుకు వెళ్తా ఉంది. ఎన్ఈపి పేరు మీద అభూత కల్పనలు తీసుకొచ్చారు. ఇవాళ ఎన్ఈపి గనక ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో అమలైతే, ఒకే దేశం ఒకే విద్యా విధానం అమలైతే ఈ దేశం యొక్క భిన్నత్వాన్ని తుడిచివేసి ఈ దేశాన్ని ఒక మొనోలిథిక్ దేశంగా, మొనోపలిక్ దేశంగా, గుత్తాధిపత్య దేశంగా, ఈ దేశాన్ని ఒక మతోన్మాద దేశంగా మార్చే కుట్ర కేంద్ర స్థాయి నుంచి జరుగుతూ ఉంది. దీన్ని అర్థం చేసుకోవాలి. మనం అనుకుంటాం చాలా సందర్భాల్లో మీరు అనుకుంటారు, మేము విద్యార్థులుగా చదువుకున్నాం, ఇంటర్ చదువుతున్నాం, డిగ్రీ చదువుతున్నాం, యూనివర్సిటీలో పిహెచ్డి చదువుతున్నాం, పీజీ చదువుతున్నాం, చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకుంటాం అనుకుంటాం. కరెక్టే. చదువుకోవటం, కష్టపడటం, పరీక్షలు రాయటం, ఉద్యోగాలు తెచ్చుకోవటం, జీవితంలో భద్రతతో కూడిన జీవన విధానం తెచ్చుకోవటం ఒక అంశం. కానీ జీవిత సారాంశం అదే కాదు. పీడిఎస్ అదే నేర్పింది. విద్య అనేది వ్యక్తిగతం కాదు, విద్య అనేది సామూహికమైనది. విద్య యొక్క లక్ష్యం సామూహికమైనది. నువ్వు నేర్చుకున్న విద్య సమాజం కోసం ఉపయోగపడాలని చెప్పి జార్జిరెడ్డి చెప్పాడు. నువ్వు నేర్చుకున్న లక్ష్యం, నువ్వు నేర్చుకున్న విద్య ఈ సమాజంలో ఉన్న ప్రజలకు చెందాలని భగత్ సింగ్ చెప్పాడు, చెగువేరా చెప్పాడు. సమాజాన్ని ప్రేమించే పీడిఎస్సిలో పనిచేస్తున్నటువంటి, పీడిఎస్సిలో పనిచేసినటువంటి అనేక మంది అభిమానులు చెప్తున్న మాట. అందుకనే విద్యార్థులుగా ఈ మహాసభలకు మీరు అర్థమవుతున్న అటెండ్ అవుతున్నటువంటి వాళ్ళంతా మీరు అర్థం చేసుకోవాల్సిన అంశం, పీడిఎస్యు అనే ఒక సంస్థ కేవలం ఒక సగటు విద్యార్థి ప్రయోజనాల కోసం ఏర్పడిన సంస్థ కాదు. ఈ సామాజిక మార్పు కోసం బయలుదేరిన సంస్థ. ఈ సమాజంలో ఉన్నటువంటి సర్వ రుగ్మతలు తీసేసి ఒక మనిషిని దోపిడీ లేనటువంటి సమాజంలో నిలబెట్టడం కోసం, ఒక మంచి విలువలున్న సమాజం కోసం తీసుకుపోవలసినటువంటి ఉన్నతమైన లక్ష్యంతో ఈ సంస్థ ఏర్పడింది. యాభై ఏళ్లుగా అనేక రకమైనటువంటి నిర్బంధాలు ఎదుర్కొన్నది, ఆటుపోట్లు ఎదుర్కొన్నది. ఆటుపోట్లు ఎదుర్కొని ఇవాళ ఎన్ఈపి నీడలో విద్యారంగం అంతా బందీ అయిపోతున్న ఈ తరుణంలో విద్యార్థి లోకం ఆలోచించాలి, సమాజం ఆలోచించాలి. సమాజంలో క్రియాశీలక శక్తిగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థుల యొక్క మెదళ్ళు ఈ సమాజాన్ని ఆలోచింపజేయాలి. నువ్వు చదివినప్పుడు, నువ్వు అధ్యయనం చేసినప్పుడు, ఆ అధ్యయనాన్ని సమాజపరంగా ఆలోచింపజేసినప్పుడు దాని నుంచి కొన్ని ప్రశ్నలు నీకు వస్తాయి. ఆ ప్రశ్నలు వెతికే క్రమంలో ఖచ్చితంగా నువ్వు ఒక ఉన్నతమైన మనిషిగా మారుతావు. పీడిఎస్యు అలాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిత్వాన్ని, ఉన్నతమైన మనిషిగా రూపుదిద్దుకుంటుంది. ఒక సాధారణ విద్యార్థులుగా ఉన్న మేము ఇవాళ యూనివర్సిటీలో చదువుకొని యూనివర్సిటీలో ఆచార్యులుగా ఉండి పనిచేస్తున్నామంటే ఇది మా యొక్క వ్యక్తిగతమైనటువంటి గ్రేట్నెస్ కానీ గొప్పతనం కానీ కాదు. పీడిఎస్యు లాంటి సంస్థ విద్యార్థి దశలోనే, పదవ తరగతి దశలోనే, ఇంటర్మీడియట్ దశలోనే ఈ పీడిఎస్యు పరిచయం కావటం మా జీవితాన్ని ఒక రకంగా ఒక మలుపు తిప్పటంలో పీడిఎస్యు లాంటి సంస్థ, ముఖ్యంగా పీడిఎస్యు పోషించిన పాత్ర నేను నా జీవితాంతం ఎప్పుడూ మర్చిపోలేను. ఒకవేళ పీడిఎస్యు లేకుండా ఉంటే నేను ఏమైపోయేవాడిని అని నాకు అనిపిస్తూ ఉంది. నాకు వ్యక్తిగతంగా కూర్చున్నప్పుడు, నేను ట్రావెల్ చేసినటువంటి దారిని నేను అనుకున్నప్పుడు, ఈ తెలిసినటువంటి ఈ తెలిసినటువంటి ముప్పై ఏళ్ల కాలాన్ని తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు కాలం నుంచి ఇప్పటిదాకా ఒక ముప్పై ఏళ్ల పీడిఎస్యు పరిచయం, క్రియాశీలకమైన పరిచయం. ఈ పరిచయంలో నేనేం సాధించాను, నా నన్ను మలుపు తిప్పిన సంఘటనలు ఏంది అని నేను అర్థం చేసుకున్నప్పుడు నాకు ముందుగా గుర్తొచ్చేటటువంటి మలుపు తిప్పిన సంఘటన విద్యార్థి దశలో పీడిఎస్యు లాంటి ఒక ఉన్నతమైనటువంటి భావాలు ఉన్నటువంటి సంస్థతో పరిచయం కలగటం. అంటే ఏంటి, ఏమర్థం చేసుకున్నా నేను అంటే, ఒక వ్యక్తిని పరిపూర్ణమైన వ్యక్తిగా రూపుదిద్దుకునే క్రమంలో కొన్ని భావజాలాలు, కొన్ని పుస్తకాలు, కొంతమంది వ్యక్తులు, కొన్ని సంస్థలు, కొన్ని శక్తులు మరి ప్రభావితం చేస్తాయి. నీ జీవితంలో కూడా ప్రభావితం చేయగల శక్తి ఏదైనా ఉందంటే అది పీడిఎస్. అందుకనే నేను ఈ తరం విద్యార్థులకి నేను ఇచ్చేటటువంటి సలహా, మీరు నిరంతరం అధ్యయనం చేయాలి, వస్తున్నటువంటి మార్పుల పైన చేయాలి. ఏంది, ఏం జరుగుతుంది దేశంలో, ఎందుకు మణిపూర్లో మరణహోమం జరుగుతుంది, ఎందుకు భారతదేశ భిన్నత్వాన్ని దెబ్బకొడుతున్నారు, ఎందుకు ఒకే జాతి, ఒకే ప్రజలు, ఒకే విద్యా విధానం అని భారతదేశాన్ని వేల వేల సంవత్సరాలుగా ఉన్నటువంటి భిన్నత్వాన్ని దెబ్బతీసి భారతదేశంలో రాజ్యాంగం ప్రసాదించినటువంటి సమైక్య స్ఫూర్తిని, ఫెడరల్ స్పిరిట్ ని దెబ్బతీసి రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి ఈ దేశాన్ని మనువాద దేశంగా చేయటం కోసం ఇవాళ పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఎందుకు తెలుగు సమాజంలో అంత రావట్లేదు, ప్రతిఘటన రావట్లేదు? వాస్తవంగా ఈ దేశంలో విప్లవం ఎవరికి అవసరం?
ఈ దేశంలో మార్పు ఎవరికి అవసరం? ఈ దేశంలో నూతన ఆలోచన విధానం ఎవరికి అవసరం? పీడితులకు అవసరం, కింద స్థాయి వర్గాలకు అవసరం, దళితులకు అవసరం, గిరిజనులకు అవసరం, ఆదివాసులకు అవసరం. కానీ ఏ వర్గాలకైతే ఈ దేశంలో విప్లవం కావాలనో, ఏ దేశ ఏ వర్గాలకైతే ఈ దేశంలో సమానత్వం కావాలనో ఆ వర్గాలను ఆలోచింపజేయాల్సిన బాధ్యత పీడిఎస్యు లాంటి సంస్థలపై ఉంది. చెప్పాల్సిన బాధ్యత పీడిఎస్యు లాంటి సంస్థలపై ఉంది. అందుకనే ఇవాళ విద్యారంగంలో వస్తున్న మార్పుల్ని అర్థం చేసుకోవాలి. విద్యారంగంలో వస్తున్న మార్పులు ఏవి కూడా కార్పొరేటీకరణ, కాషాయీకరణ అటువంటి ఎజెండాకు మినహాయింపుగా లేవు. అన్ని మార్పులు వాళ్ళు ప్రవేశపెట్టినటువంటి కస్తూరి రంగన్ నాయకత్వంలో తీసుకొచ్చిన విద్యా కమిషన్లో ప్రతి పేజీ చాలా స్పష్టతతో కూడినటువంటి విధానం. ఏంది ఆ స్పష్టత? ఈ దేశాన్ని కాషాయ దేశంగా, ఈ దేశాన్ని హైందవ దేశంగా, ఈ దేశంలో ఉన్నటువంటి లౌకిక స్ఫూర్తిని దెబ్బతీసి ఈ దేశంలో ప్రజల మధ్య కులాల కొట్లాట్లు, మతాల కొట్లాట్లు పెట్టి ఈ దేశంలో పాలక వర్గాలు పబ్బం గడుపుకోవటం కోసం తీసుకొచ్చిన విద్యా విధానం ఎన్ఈపీ తప్ప మరొకటి కాదు. అందుకనే ఇవాళ ఎందుకు యూజీసీని నామరూపాలు లేకుండా చేశారు? యూజీసీ అనేది, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది ఉన్నత విద్యను బలోపేతం చేయటం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యాభై ఆరులో తీసుకొచ్చినటువంటి సంస్థ. ఇవాళ యూజీసీ బోర్డు తప్ప ఏం మిగలలేదు. యూజీసీకి నిధులు లేకుండా చేశారు. ఒకనాడు యూజీసీ దళిత, పీడిత, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఫెలోషిప్లు ఇచ్చేది, ఆర్థిక సహకారం ఇచ్చేది. అలాంటి యూజీసీని కనుమరుగు చేశారు మీరు. యూజీసీ అంటే మీకు ఇష్టం లేదు, ఈ దేశంలో డైవర్సిటీ అంటే ఇష్టం లేదు, ఈ దేశంలో ఉన్న విశ్వవిద్యాలయాల్ని మీరు శిశు మందిర్లుగా మార్చదలిచారు. ఈ దేశంలో ఉన్నటువంటి భిన్నత్వాన్ని మీరు తీసేసి ఈ దేశాన్ని ఏకత్వ దేశంగా, ఈ దేశాన్ని అఖండ భారతదేశంగా చేయటం కోసం ఈ దేశం ఉన్నటువంటి మైనార్టీ ప్రజలను మీరు శక్తులుగా చేస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న ఒక అమ్మాయి, ఇరవై ఐదేళ్ళు కూడా ఉన్నటువంటి ఒక అమ్మాయి భారతదేశాన్ని ఒక సగౌరవంగా తలెత్తుకునేటట్టు తను క్రికెట్ ఆడి, క్రికెట్ ఆటలో ఉన్న మంచి చెడ్డ పక్కన పెడితే ఇవాళ యువతంతా ఇష్టపడుతున్న క్రికెట్ ఆడి జమీమా అనేటటువంటి ఒక విద్యార్థిని తను తను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని, విశ్వాసాన్ని తను చెప్పినందుకు, సంతోషాన్ని పంచుకున్నందుకు ఇవాళ దేశం గెలవటం ముఖ్యం కాదు. మీరు ఆమె మాట మాట్లాడలో మాటల్లో కూడా అర్థాలు తీసి మాట్లాడేటువంటి నీచ సంస్కృతి దేశంలోకి వచ్చింది. అంటే ప్రతి మనిషిని కులం పేరు మీద, మతం పేరు మీద, ముఖ్యంగా మైనారిటీలను దేశద్రోహులుగా వీళ్ళు దేశభక్తి పరులు కొత్త నినాదాన్ని ఇస్తున్నారు. ఒకనాడు దేశభక్తి పరుడు అంటే ఎవరంటే బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని లేదా భారతదేశాన్ని వనరులు కొల్లగొట్టే వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు దేశభక్తులు, ప్రజల కోసం మాట్లాడే వాళ్ళు దేశభక్తులు, లేదా దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా నిలబడే వాళ్ళు దేశభక్తులు. ఇవాళ బీజేపీ దేశభక్తి అనేటువంటి అర్థాన్ని మార్చేసింది. దేశభక్తి అంటే ఎవరంటే ఈ దేశంలో అన్ని సమస్యలు గాలి కొదిలేసి కాషాయ జెండాల్లో పట్టుకొని ఒంటికి చుట్టుకొని జై శ్రీరామ్ అనుకోని తిరగటం ఈ రోజున దేశభక్తి. దేశభక్తి ఏదంటే మొత్తం సర్వ సంపదని, జాతీయ సంపదని మొత్తం ప్రైవేట్ రంగ, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటు వ్యక్తుల్లో చేతిలో పెట్టడం దేశభక్తి.
అంబానీ ఆదానీకు ఎల్ఐసిని తాకట్టు పెట్టడం దేశభక్తి. ప్రైవేట్గా ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలను ప్రోత్సహించడం దేశభక్తి. రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం దేశభక్తి. స్పోర్టివ్గా ఆడాల్సిన ఆటను స్పోర్టివ్గా ఆట ఆట ఆడి వ్యక్తిగత విశ్వాసాలను ప్రకటిస్తే వాళ్ళ మీద దాడి చేయటం దేశభక్తి. నీకు ఇష్టం వచ్చినటువంటి విషయాన్ని చెప్పినప్పుడు మాకుమ్మడిగా దాడి చేయటం దేశభక్తి. ఇవాళ దేశభక్తి అర్థాలు మార్చేసింది కేంద్ర ప్రభుత్వం. దేశభక్తి అర్థాలు మార్చేసింది, సిలబస్ మార్చేసింది. ఎన్సీఆర్టీలో నీకు ఇష్టం వచ్చినటువంటి చరిత్ర చదువుకునే అవకాశం లేదు. మొఘలుల పాఠాలు తీసేస్తారు. వంట పని ఇంటి పని అనే పాఠం పెట్టి స్త్రీలు వంట పని కోసం ఉండేటువంటి పాఠాలను పెడతారు. పితృస్వామి భావజాలాన్ని పరిచేటువంటి పాటలు పెడతారు. మీకు నచ్చినటువంటి పాఠాలు తీసేస్తారు. విద్యారంగం మొత్తాన్ని ఒక మైదానంలో బాల్లాగా చేస్తారు. అట్లా చేయటమే దేశభక్తిని మీరు భ్రమిస్తారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళు అర్బన్ నక్సలైట్ గా మీకు కనిపిస్తారు, ప్రశ్నిస్తే అర్బన్ నక్సలైట్ గా కనిపిస్తారు, వాళ్ళ మీద కేసులు పెడతారు, గౌరీ లంకేష్ లాగా బలి తీసుకోవడానికి ముందుకు వస్తారు. అందుకే ఇవాళ యువత, విద్యార్థులు, పీడిఎస్ లాంటి సంస్థతో పరిచయం ఉన్నటువంటి ప్రగతిశీల వాదులు, అభిమానులు ఇవాళ ఆలోచించింది ఏంది దేశభక్తి, ఏది దేశభక్తి, ఏది దేశభక్తి కాదు అని ఆలోచించాలి. ఇవాళ జమీమాపై జరుగుతున్నటువంటి దాడి ఒక పక్క దేశం గెలిచిందని యువత అంతా ఆటల్లో ఉండి, ముఖ్యంగా బాలికల్లో కొండంత ఆత్మవిశ్వాసం పెరిగి మేము అంటు దోమటానికి లేము, మేము వంట పని చేయటానికి లేము, మేము అబలలం కాదు, మేము కూడా పురుషుల క్రీడగా చెప్పబడే క్రికెట్ మేము జయించామని చెప్పి చెప్తున్న వేళ ఇవాళ జమీమాపై పెద్ద ఎత్తున ట్రోలింగ్ నడుస్తా ఉంది. ఈ ట్రోలింగ్ కూడా మతం పేరు మీద జరుగుతా ఉంది. ఇదా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం? దీనిక భారతదేశంలో చెప్పబడే స్వతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు ఏదైతే ఈ భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చిందని మనం సగర్వంగా జాతీయ జెండాని మనం ఎగరేసామో అందుకోసమేనా డెబ్బై ఏడేళ్ల తర్వాత ఈ దేశంలో స్వతంత్రం వచ్చిందని చెప్పబడిన డెబ్బై ఎనిమిది సంవత్సరంలో ఇవాళ మళ్ళీ మరొక్కసారి మరణహోమం జరుగుతా ఉంది. నిన్న మొన్న ఆదివాసీల పైన సైన్యాన్ని నడిపారు. దేశంలో సైన్యం ఎవరిపైన పోవాలి? మీరు పుస్తకాల్లో చదువుతారు. దేశంలో ఉన్న మిలిటరీ ఎవరిపైన దాడి చేస్తుంది అంటే మిలిటరీ సాధారణంగా శత్రు సైన్యం పైన దాడి చేస్తుంది. నువ్వు చెప్పబడే పాకిస్తాన్ పైన దాడి చేస్తుంది, నువ్వు నీకు శత్రువుగా చెప్పబడే దేశాలపైన దాడి చేస్తుంది. కానీ ఒక దేశంలో ఉన్న మిలిటరీ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలను చంపటానికి నీకు వ్యతిరేకమైనటువంటి విశ్వాసాల ఉన్న ప్రజలు లేదా ప్రజల పక్షాన మాట్లాడేటటువంటి శక్తులని వెలగొట్టడం కోసం దేశ మిలిటరీని ఉపయోగించవచ్చా? ఉపయోగిస్తే మిలిటరీ అవుతుందా? ఈ దేశంలో శాంతి భద్రత కోసం ఉన్నది పోలీస్ వ్యవస్థ. అంటే శాంతి భద్రతలకు ముప్పు వాటి వాలినప్పుడు అంతర్గత శాంతి భద్రతల కోసం రక్షించాల్సింది, కాపాడాల్సింది హోమ్ డిపార్ట్మెంట్, పోలీసులు కాపాడతారు. గొడవలైనప్పుడు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు, శాంతి భద్రత సమస్య వచ్చినప్పుడు రావాల్సింది పోలీసులు, పోలీసులకు సంబంధించినటువంటి బలగాలు వస్తాయి. కానీ విదేశాలపైన, విదేశీ శత్రు సైన్యాలపైన ఉపయోగించాల్సినటువంటి పారామిలిటరీ బలగాలను, బిఎస్పి బలగాలను ఈ దేశంలో ఆపరేషన్ కగారు పైన నువ్వు తీసుకొచ్చి ప్రయోగిస్తున్నావు అంటేనే నీ యొక్క బుద్ధి వక్ర బుద్ధి, నీ స్ఫూర్తి ఫాసిజం, నీ స్ఫూర్తి ప్రజాస్వామ్యం కాదు. ఈ దేశాన్ని ఫాసిజం వైపు నడిపించడం కోసం ఇవాళ బీజేపీ కలలు కంటుంది. ఇట్లా కలలు కన్నటువంటి హిట్లర్ ఎక్కడ కలిసిపోయాడు? చరిత్ర కాలగర్భంలో కలిసిపోయాడు. రెండో ప్రపంచ యుద్ధానికి కారణమైనటువంటి Italy fascism, Germany Nazism, Hitler, ముస్సోలినీలు దేశంలో రక్తపాతం సృష్టించారు. లక్షలాది మంది జ్యూసులను, యూదులను ఊచకోత కోశారు. మీరు చరిత్రలో చదివి ఉంటారు, హోలోకాస్ట్ అని చదివి ఉంటారు, కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అని చదివి ఉంటారు. తనకు నచ్చినటువంటి వాళ్ళని వేలాది మంది, లక్షలాది మందిని ఇప్పటికీ జర్మనీలో కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ ఉన్నాయి. లక్షలాది మంది అస్థికలు గుట్టలు గుట్టలుగా పోసి అక్కడ ఉన్నాయి. ఎందుకు? నువ్వు నచ్చని వాళ్ళు, జాతి అహంకారంతో నీకు నచ్చని వాళ్ళని నువ్వు గర్భిణీ స్త్రీలను చూడకుండా, చిన్నపిల్లలను చూడకుండా, వృద్ధులను చూడకుండా, మతం పేరు మీద, కులం పేరు మీద, జాతి పేరు మీద లక్షలాది మంది మారణ హోమానికి కారణమైనటువంటి నాజీలు ఇవాళ నాజీలు మరో రూపమే ఇక్కడున్నటువంటి ఫాసిస్టు పరిపాలన తప్ప మరొకటి కాదు. ఒక్కొక్క కాలంలో ఫాసిజం ఒక్కొక్క రూపంగా వస్తుంది. పంతొమ్మిది వందల నలభై నాడు రెండవ ప్రపంచ యుద్ధం కాలం నాడు ఫాసిజం బుసలు కొట్టింది. ప్రపంచ మానవాళిని ఇష్టం లేనటువంటి రెండవ ప్రపంచ యుద్ధంలోకి తోసేసింది. దాని ఫలితంగా ఇప్పటికీ కూడా జపాన్లో ఉన్నటువంటి హిరోషిమా, నాగసాకి పైన మొక్క మొలవని పరిస్థితి. ఇప్పటికి కూడా వికలాంగులు తప్ప సకలాంగులు లేనటువంటి గ్రామాలు కోకొల్లలు ఇవాళ జపాన్ హిరోషిమా, నాగసాకి ప్రాంతంలో ఉన్నాయి. అట్లాంటి మారణ హోమానికి కారణమైనటువంటి జాతీయ అహంకారం, జర్మనీ ఫాసిజం నాత్యహంకారం, నాజిజం ప్రాత్యహంకారం ఇవాళ దేశంలో మరో రూపం తీసుకొని బీజేపీ రూపంలో, సంఘ పరివార శక్తుల రూపంలో ఈరోజు దేశంలో ప్రవేశించింది. దీన్ని అర్థం చేసుకోవాలి. సమాజాన్ని అర్థం చేసుకోవటం అంటే సమాజం పైన దాడి జరుగుతున్నటువంటి భావజాలాలను అర్థం చేసుకోవాలి. విద్య అంటే విద్య వ్యక్తిగతం కాదు, సమాజం. విద్య నీలో నిత్య నూతనమైన ఆలోచన కలిగించాలి. విద్య నీలో ఒక నూతన భావజాలం కలిగించాలి. విద్య నీలో గతాన్ని అర్థం చేసుకొని వర్తమానానికి అనుసంధానించేటటువంటి ఒక వివేచన్ని, వివేకాన్ని, విజ్ఞానాన్ని కల్పించే విద్య కోసం జార్జిరెడ్డి తన ప్రాణాలు వదిలాడు. పీడిఎస్లో సభ్యులుగా ఉన్న వాళ్ళు నేర్చుకోవాల్సింది ఇది. అందుకనే ఇవాళ భారతదేశంలో ఫ్యాసిజం నూతనమైనటువంటి రూపాల్లోకి వచ్చింది. అందుకనే ఆపరేషన్ కగారు పేరు మీద వచ్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా డెడ్ లైన్ పెట్టి తన ప్రజల్ని తానే చంపేటటువంటి ప్రజాస్వామ్య దేశం ఏదన్నా ఉంది అంటే అది భారతదేశం మాత్రమే. ఏ దేశం కూడా, ప్రపంచ పటంలో ఉన్న ఏ దేశం కూడా తన జాతి బిడ్డలను, తన ల్యాండ్లో పుట్టిన బిడ్డలను తాను ఎప్పుడూ ఉండదు. ఈ దేశంలో జైళ్ళు ఉన్నాయి. జైళ్ళు ఎందుకోసం ఉన్నాయి? ప్రజలను చంపటానికి కాదు. ఈ దేశం ఉన్న జైళ్ళు నేరస్తులు నేరం చేసినప్పుడు ఆ నేరాన్ని వారు మానసిక పరమైన పరివర్తన వచ్చే వరకు, మానసిక పరమైన మార్పు వచ్చే వరకు జైల్లో పెట్టడం ద్వారా వాళ్ళలో ఒక మానవ ఆలోచన పరమైనటువంటి మానసిక పరమైన ఆలోచన కలగజేసి వాళ్ళని మళ్ళీ సమాజంలో భాగం చేయటం కోసం జైళ్ళు ఉన్నాయి. జైళ్ళ మీద నీకు నమ్మకం లేదు, తుపాకీ గుట్ట మీదనే నీకు నమ్మకం ఉంది. హింసని మాట్లాడే ప్రభుత్వం, రాజ్యం ఏదైతే హింసని మాట్లాడుతుందో అదే హింస ప్రభుత్వం చేస్తే దాన్ని ఏమనాలే? రాజ్య హింస కాకపోతే ఏమవుతుంది అని అర్థం చేసుకోవాలి. ఒకనాడు డెబ్బై నాలుగు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది మొదటి తరం పీడిఎస్ ఏర్పడిన తర్వాత మూమెంట్స్ చూస్తున్నప్పుడు ఒక్క ఫీజు ఒక పిలిపిస్తే వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మంది వచ్చారు. ట్రైన్లు, ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ రవాణా, ప్రజా రవాణా ట్రైన్లు ఎక్కి, లారీలు ఎక్కి, ట్రాక్టర్లు ఎక్కి లక్షలాది మంది కదిలారు. ఇవాళ అట్లాంటి చైతన్యం మళ్ళీ రావాలి. కడుపు మండినప్పుడు ఏమైతుంది? నిన్న మనం చూసాం నేపాల్లో ఏమైంది. యువత ఉద్యోగాలు లేకుండా, బంధుప్రీతికి వ్యతిరేకంగా, లంచగొండితనానికి వ్యతిరేకంగా యువతంతా కదిలి జడ్ జన్ పేరు మీద ఉన్నటువంటి ప్రధానమంత్రులు, మంత్రులు, రాష్ట్రపతులు ఎవరిని వదిలిపెట్టకుండా యువత అక్కడ ఉన్నటువంటి నేపాల్ రాజకీయం మొత్తాన్ని ఒకటే ఒక ఇరవై నాలుగు గంటల్లో రాజకీయాన్ని శాసించింది. మరి ప్రజాస్వామ్యం గట్టిగా ఉండాలంటే ఏం చేయాలి? విద్యార్థుల్లో ఉన్నటువంటి, యువకుల్లో ఉన్నటువంటి అశాంతిని నువ్వు నిర్మూలించడం అంటే ఏం చేయాలి? విద్యార్థులకు విద్యా అవకాశాలు కల్పించాలి. ఇవాళ రాష్ట్రంలో, దేశంలో అలాంటిది జరుగుతుందా అంటే జరగట్లేదు. విద్యారంగాన్ని ఎప్పుడో గాలికి వదిలేశారు. మీకు కావాల్సింది సంస్కారం, మీకు కావాల్సింది సనాతన ధర్మం. సనాతన ధర్మం గురించి గంటల కొద్దీ మాట్లాడే వాళ్ళు ఈ దేశంలో ఎక్కువైపోయారు. ఈ దేశంలో సైన్స్ ఎంత పెరిగిపోయిందంటే హెలికాప్టర్ గురించి మాట్లాడితే ఈ హెలికాప్టర్ టెక్నాలజీ ఎప్పుడో రామాయణంలో చెప్పబడ్డది అనేటువంటి అధునాతనమైనటువంటి శాస్త్ర సాంకేతిక నిపుణులు ఈ దేశంలో తయారయ్యారు. ఈ దేశంలో బ్రిడ్జ్ గురించి మాట్లాడితే ఈ బ్రిడ్జి రామసేతు వంతెన ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే రామాయణంలో కట్టబడ్డదని చెప్పబడే వాళ్ళు ఎక్కువైపోయారు ఈ దేశంలో. ఈ దేశంలో సైన్స్ కంటే మతానికి, ఈ దేశంలో నిజానికంటే విశ్వాసానికి విలువ ఎక్కువైపోయాయి. మరి ఈ కాలంలో విద్యార్థులుగా మనం చేయాల్సింది, మీరు చేయాల్సింది సహేతుకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి భావజాలాన్ని మనం నమ్మాలి, సైన్స్ నమ్మాలి. ఇక్కడికి నువ్వు వచ్చావంటే కేవలం నీ శక్తి ద్వారా నువ్వు ఇక్కడికి వచ్చి మీటింగ్ వింటున్నావని అర్థం చేసుకోవాలి తప్ప ఏదో కనపడినటువంటి ఒక శక్తి నిన్ను ఇక్కడ నడిపించి కూర్చోబెట్టలేదు. నువ్వు పరీక్షల్లో పాస్ అయ్యావంటే నీ టాలెంట్ తోని నువ్వు రాసి అర్థం చేసుకొని పరీక్షల్లో రాసి నువ్వు పాస్ అయ్యావు తప్ప ఏదో దేవుడి వల్లనో మహిమ వల్లనో దయ్యం వల్లనో కాదని చెప్పి అర్థం చేసుకోవాలి. భౌతికపరమైన ప్రయత్నం మాత్రమే, భౌతికపరమైనటువంటి నీ నడవడిక మాత్రమే, భౌతిక కదలిక మాత్రమే మానవ చలనాన్ని, మానవ సమాజాన్ని, గతితార్కికతను చూపిస్తుంది. కాబట్టి జార్జి గతితార్కిక వాదాన్ని నమ్మాడు, జార్జి ఆ ఆలోచనలు నమ్మాడు కాబట్టి ఈ సామాజిక మార్పు కోసం ముందుకు కదిలాడు. ముందుకు కదిలే క్రమంలో తను ఒక నూతనమైనటువంటి ఆలోచన చేశాడు. ఆ ఆలోచనని అమలుపరిచే క్రమంలో జార్జి తన ప్రాణాలను ఈ సమాజానికి బలిచ్చింది. జార్జి మరణం వృధా బోల. చాలా మంది విద్యార్థులు అనుకుంటుంటారు, తెలియనటువంటి వాళ్ళు అనుకుంటుంటారు, జార్జి రెడ్డి బతుకుంటే సైంటిస్ట్ అయ్యేవాడు, ఎస్ అయ్యేవాడు. జార్జి బతుకుంటే నోబెల్ వచ్చేది, ఎస్. జార్జి రెడ్డి బ్రతికి ఉంటే నోబెల్ వచ్చేది. ఇది మనం చెప్పిన మాట కాదు, బాలగోపాల్ ఏనాడో చెప్పాడు ఈ మాట. జార్జి బ్రతికుంటే ఈ దేశపు సైంటిస్టులలో, ప్రపంచం గర్వించదగ్గ సైంటిస్టులో అధునాతనమైన సైంటిస్ట్గా జార్జి రెడ్డి ఉండేవాడు. ఆయన చదువుతున్న కాలంలో ఆయన పరీక్ష పేపర్ను ఎక్స్టర్నల్ ఎగ్జామినర్ ఇవాల్యుయేట్ చేసి బొంబాయి నుంచి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఈ పేపర్ రాసిన విద్యార్థిని నేను చూడాలి అన్నాడంటేనే ఆ కాలంలోనే, ఇంటర్నెట్ లేని కాలంలోనే జార్జి యొక్క అమోఘమైనటువంటి మేధాపరమైనటువంటి వ్యక్తిగతపరమైనటువంటి సామర్థ్యం, ప్రజ్ఞ, విజ్ఞానం ఈ సమాజానికి మనకి అర్థమయ్యాయి. కాబట్టి జార్జి వ్యక్తిగత జీవితం కోరుకోలేదు. తను నేర్చుకున్నటువంటి, తను సంపాదించినటువంటి వ్యక్తిగత జ్ఞానం సమాజానికి ఉపయోగపడాలి, సామాజిక మార్పుకు ఉపయోగపడాలి, ఈ దేశం ఉన్న విముక్తి కోసం ఉపయోగపడాలి. ఉపయోగపడాలంటే ప్రజల కోసం తను అంకితం చేసుకున్నాడు. కాబట్టి జార్జి చనిపోయి భౌతికంగా మరణించి యాభై ఏళ్ళు దాటిన జార్జి మనకి ఇంకా నిత్య నూతనంగా ఉన్నాడు. మీరందరూ జార్జి చూడగానే ఇరవై ఐదేళ్ల యువకుడు మనకి ఎదురుగా కనిపిస్తుంటాడు. జార్జి బతికి ఉంటే మాత్రం ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల యువకుడు అయ్యే డెబ్బై ఐదేళ్ల వృద్ధుడు అయ్యేవాడు, లేదా ఆరోగ్య సమస్యల వల్ల కాలం చేసి ఉండేవాడు. అందుకనే జార్జి మరణించే మంచి పని చేశాడు. జార్జి మరణమే కరెక్ట్. జార్జి మరణించాడు కాబట్టి నిజం బతకగలిగిద్ది. అందుకే ఒక కవి అన్నట్టు అమరత్వం రమణీయమైనది, అది కాలాన్ని కౌగలించుకొని మరో ప్రపంచాన్ని వాగ్దానం చేస్తుంది. జార్జి మరణం, జార్జి అమరత్వం తెలుగు సమాజాన్ని, భారతీయ సమాజాన్ని కౌగలించుకొని నూతన సమాజాన్ని వాగ్దానం చేసింది. కనుకనే జార్జికి మనవడు వయసు ఉన్నటువంటి పిల్లలు, మనవరాలు వయసు ఉన్నటువంటి పిల్లలు అందరూ ఇవాళ ఈ హాల్లో ఉండి జార్జి గురించి, పీడిఎస్సి గురించి, ఈ సంస్థ గురించి మాట్లాడుకోవటానికి, పోరాటం చేయటానికి, సమాజాన్ని అర్థం చేసుకోవటానికి ఇవాళ ఉన్నాడు. అందుకే ఒక వీరుడు మరణించడు, వీరుడు ఎప్పుడు మనలోనే ఉంటాడు. వీరుడు మరణం సమాజాన్ని నిత్యం ప్రేరేపిస్తూనే ఉంటుంది. ఒకవేళ నువ్వు రోగం వచ్చి, లేదా నువ్వు రోడ్డు మీద పోయి, లేదా నువ్వు ఆరోగ్యం బాగలేక, లేదా నీ వయసు అయిపోయి చనిపోతే నీ మరణం నీ ఇంటికే పరిమితం అవుతుంది, క్యాలెండర్కే పరిమితం అవుతుంది. కానీ అదే ఈ సమాజం కోసం ఎవరైతే ప్రాణాలు అర్పించారో వారి మరణం సమాజాన్ని ఎప్పుడూ ఆలోచనలోకి నెడుతూనే ఉంటుంది. ఆలోచన సందర్భం నుంచి బయటికి రానియదు. జార్జి చనిపోయినాడు స్ఫూర్తి, అదే స్ఫూర్తి యాభై ఏళ్ల తర్వాత ఇవాళ ఉంది. ఇదే స్ఫూర్తి మరొక యాభై ఏళ్ల తర్వాత ఉంటది. కారణం పీడిఎస్యు లాంటి సంస్థ అంత బలమైనటువంటి, పటిష్టమైనటువంటి ఒక స్ఫూర్తి కలిగి ఉన్నది. ఉద్యమంలో అనేక పాయలు వస్తుంటాయి, ఒడిదుడుకులు వస్తుంటాయి, అభిప్రాయ భేదాలు వస్తుంటాయి, అభిప్రాయాల మధ్య స్పష్టత లేకపోవటం వస్తుంటది, చీలికలు కావచ్చు, పెలికలు కావచ్చు. కానీ మనం ప్రారంభించినటువంటి ప్రస్థానం మూలం మాత్రం జార్జి స్ఫూర్తి. ఆ జార్జి స్ఫూర్తి నిత్యం ఈ సంస్థను కాపాడుతూనే ఉంటుంది. మరొక వందేళ్ల తర్వాత కూడా ఈ తెలుగు సమాజాన్ని, భారతీయ సమాజాన్ని పీడిఎస్యు లాంటి విప్లవ విద్యార్థి వారసత్వం ఉన్న సంస్థ నడిపిస్తూనే ఉంటుంది. నడిపించడం కోసం విద్యార్థులు వస్తూనే ఉంటారు. తరాలు మారినా, యుగాలు మారినా, కాలాలు మారినా, తేదీలు మారినా పీడిఎస్ స్ఫూర్తి, జార్జి స్ఫూర్తి నిత్యం సమాజాన్ని నూతనత్వం వైపు, నిత్యం సమాజాన్ని శాస్త్రీయ ఆలోచనల వైపు, నిత్యం సమాజాన్ని అభూత అభూత కల్పనలకు వ్యతిరేకంగా, మత ఛాందసవాద భావజాలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ కూడగట్టడం కోసం జార్జి స్ఫూర్తి, పీడిఎస్ స్ఫూర్తి ఉంటుందని మీరందరూ అలాంటి స్ఫూర్తిని నింపుకొని జార్జి గురించి, పీడిఎస్సి గురించి, ఈ సమాజం గురించిన విజ్ఞానాన్ని అలవర్చుకోవటం కోసం జ్ఞానం సంపాదించాలని, జ్ఞానంతో ఆగిపోకుండా ఆ జ్ఞానం విజ్ఞానంగా మారాలంటే ఆచరణ ఉండాలి. జ్ఞానం ఆచరణగా మలుచుకున్నప్పుడు విజ్ఞానవంతులుగా తయారవుతారు. ఈ మహాసభలు మిమ్మల్ని అట్లాంటి జ్ఞానవంతులుగా, అట్లాంటి విజ్ఞానవంతులుగా తయారు చేయటానికి ఒక ప్రాతిపదిక కావాలని మహాసభల్లో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి మాట్లాడటానికి ఆహ్వానించినందుకు పీడిఎస్యు కార్యవర్గానికి విప్లవానందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.